Shivarajyogi Lingarbha అజప ధ్యానాలయం. సనాతన శివయోగుల విధానంలో సద్గురుదేవులు Shivarajyogi కృష్ణ స్వామీజీ వారు నూతనంగా నిర్మల్లో లింగర్భలో మహాప్రాణలింగాన్ని ప్రతిష్టాపన చేశారు. మహాశివరాత్రి పర్వదినం ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి పర్వదినం రోజు మీరు స్వయంగా లింగర్భలోని Mahapranalinga ముందు ప్రణవ పంచాక్షరి Om Namah Shivaya మహామంత్రం జపం చేసుకునే భాగ్యం. మహాశివరాత్రి రోజు శివయోగులు ప్రతిష్ఠించిన శివలింగం ముందు Om Namah Shivaya జపం చేయడం సహస్ర రెట్ల అధిక ఫలాన్ని ఇస్తుంది. మీరు మహాదేవుని ప్రణవ పంచాక్షరి జపం చేసుకొని జప సంఖ్యను బిల్వపత్రితో శివునికి సమర్పణ చేసుకునే మహద్భాగ్యం Shivaratri రోజు పొందడం పరమశివుని మహా అనుగ్రహం. ఈ అవకాశం ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. లింగర్భలో మీరు మహాదేవుని ప్రణవ పంచాక్షరీ జపం చేసుకోవాలనుకుంటే మరి ఇంకెందుకు ఆలస్యం? వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 8341895769, 8125861569. వేదిక రాజశ్యామల పీఠం ఆవరణలో, నిర్మల్.